Hi friends, welcome to my channel. ఇవాళ నేను ఒక ముఖ్యమైన విషయం గురించి మీతో మాట్లాడాలి అనుకున్నానండి. ముఖ్యంగా ఆడపిల్లలకు మాత్రం ఇది నేను చెప్పాలని అనుకున్నానండి. అందుకే ఈరోజు ఈ టాపిక్ను ఎంచుకున్నాను. ఇదిగో చూడండి, భద్రం తల్లి. ఎవరికి భద్రం? ఆడపిల్లలందరికీ భద్రం. చిన్న పాపాయి నుంచి ఒక వయసులో ఉన్న పెద్దవారి వరకు అందరూ కూడా భద్రంగా ఉండాలి. వారి కళ్లకు పొత్తిళ్లలోని పసిపాప మొదలుకొని అరవై ఏళ్ల అమ్మమ్మ వరకు కామవాంఛ తీర్చే వస్తువుల్లానే కనపడుతున్నారు. ఎవరు వారు, ఎక్కడుంటారు అని అమాయకంగా అడగొద్దు. పక్కింటి అన్నయ్య, ఎదురింటి బాబాయ్, స్కూల్లో టీచరు, ఆటో అంకులు, ఇలా ఎవరైనా కావచ్చు. అమ్మాయి ఒంటరిగా కనిపిస్తే చాలు వావి వరసలు మరచి మృగాళ్లుగా మారిపోతున్నారు. మానవత్వాన్ని వదిలేసి చూపులతో చేష్టలతో విపరీతంగా ప్రవర్తిస్తూ పైశాచిక ఆనందం పొందుతున్నారు. ప్రాంతం, సందర్భం వేరు కావచ్చు, అన్ని చోట్ల అదే దుస్థితి. దీనికి అడ్డుకట్ట వేసే దారి లేదా? ఉంది. అది మన ఇంటి నుంచే మొదలవ్వాలి. దాదాపు చాలా సంవత్సరాల క్రితం నిర్భయ సంఘటన జరిగినప్పుడు దేశమంతా అల్లకల్లోలమైంది. దానికోసం నిర్భయ చట్టం కూడా తీసుకొచ్చారు. ఆ తరువాత అటువంటి కేసులు జరగవేమో అని ఆశించారు. కానీ మనుషుల్లో మార్పు రాలేదు. ఎక్కడో ఒకచోట అలాంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ఈ మధ్యనే మన మధ్య జరిగిన దిశ సంఘటనను ఎవరూ మర్చిపోలేదు. అలాగే దిశ చట్టాన్ని కూడా తీసుకొని వచ్చారు. ఒకప్పుడు ఇలాంటి సంఘటనలు ఎక్కడో జరిగాయని వినేవాళ్లం. ఇప్పుడు అటువంటి దారుణాలెన్నో మన చుట్టూనే జరుగుతున్నాయి. ఆ క్షణాన ఆవేశంగా అసలు చట్టాలేం చెప్తున్నాయి, సమాజం ఏం చేస్తోంది అని చాలా ప్రశ్నలే వేసుకుంటాం. కానీ ఆ మార్పు ముందు మన దగ్గరే మొదలవ్వాలని మాత్రం ఆలోచించం. ఇకనైనా ముందడుగు వేయకపోతే రేపు ఒకరు, ఎల్లుండి ఒకరు బలవ్వచ్చు. ఇలాంటి వారు ఎక్కడ ఉంటారో చూద్దాం. ఈ తరహా నేరాలకు పాల్పడే వ్యక్తులు మీ ఇంట్లోనే ఉండొచ్చు. బస్సులో, వీధిలో, స్కూల్లో ఎక్కడైనా ఎదురు కావచ్చు. చాలా వరకు వీరిని గుర్తించడం కష్టం. వీరిలో కొందరు స్వతహాగానే నేర స్వభావంతో పెరిగి పెద్దయి ఉండవచ్చు. ఇంకొందరు చూడ్డానికి మృదు స్వభావులుగా కనిపిస్తూ మంచి అనే ముసుగేసుకుని బతికేస్తుంటారు. అందుకే అనుమానం వచ్చిన ఎవరినీ తేలిగ్గా తీసుకోవద్దు. పసిపిల్లలకు రక్షణగా ఉండే వారిపైన కూడా ఓ కన్నేసి ఉంచాలి. అసలు ఎందుకు ఇలా మారతారు? వావి వరసలు, వయసు తేడాలు వేటిని లెక్క చేయకుండా పశువాంఛలు తీర్చుకునే తెంపరితనం పెరగడానికి ఎన్నో కారణాలు ఉండొచ్చు.
అతి గారాబం, చెడు సావాసాలు, విచ్ఛిన్న కుటుంబాల్లో ప్రేమానుబంధాలు దూరం కావడం వంటివి కారణాలు కావచ్చు. అలానే ఆయా వ్యక్తుల మెదడు పనితీరులో అసమానతలు, వ్యక్తిత్వ లోపం, అసంతృప్తికరమైన వైవాహిక జీవితం, ఒంటరితనం, సామాజిక మాధ్యమాల్లో విచ్చలవిడితనం, పోర్నోగ్రఫీ చూడడానికి అలవాటు పడడం వంటివన్నీ తోడై విపరీత లైంగిక కోరికలకు కారణం అవుతాయి. ఇక బాధితులెవరో చూద్దామా? చాలా అధ్యయనాల ప్రకారం ఆడ మగపిల్లలు ఇద్దరూ బాధితులేనట. మన చుట్టూ ఉన్న వారిలో చాలామంది ఏదో ఒక సందర్భంలో లైంగిక హింసకు గురైన వారేనని ఇవి వెల్లడిస్తున్నాయి. కొంతమంది పిల్లలు తమపై వేధింపులు జరిగాయన్న విషయాలన్నీ గుర్తించలేరట. ఇక ఒంటరిగా ఉన్న మహిళలు, కష్టాల్లో ఉన్న అమ్మాయిలు, బలహీన వ్యక్తిత్వం ఉన్న స్త్రీలను లక్ష్యంగా చేసుకుని ఆయా వ్యక్తులు దురాగతాలకు పాల్పడుతున్నారు. లైంగిక హింసకు గురైతే ఏం చేయాలి? ఒకవేళ ఎవరైనా లైంగిక దాడికి, హింసకు బాధితులైతే వారిని సకాలంలో గుర్తించి బయటకు తీసుకురావాలి. అందుకోసం పోలీసులు, వైద్యులు, మానసిక నిపుణుల సహాయం తీసుకోవాలి. లేదంటే వారు భవిష్యత్తులో తీవ్ర ఉద్వేగాల బారిన పడతారు. కుంగుబాటికి గురై ఆత్మహత్యకు ప్రయత్నిస్తారు. తమని తాము హింసించుకోవడం లేదా ఇతరులను హింసించడం చేస్తుంటారు. మహిళలు లేదా పురుషుల్ని తీవ్రంగా ద్వేషించే ప్రమాదమూ ఉంది. ఇలా వేధింపులకు గురైన వారు నలుగురిలో అసలు కలవనే కలవరు. ఇక అమ్మాయిలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆధునికత పేరుతో తీసుకునే చొరవ కొత్త సమస్యల్ని సృష్టించవచ్చు. స్నేహం, ప్రేమ ఏదైనా హద్దు మీరొద్దు. ఇతరులపై ఆధారపడడం, సానుభూతి కోరుకోవడం వల్ల మీరు బలహీనులుగా మారే ప్రమాదం ఉంది. దాన్ని దుర్బుద్ధి ఉన్న వ్యక్తులు అవకాశంగా మలుచుకుంటారు. అపరిచితులతో పరిచయాలు, సోషల్ మీడియా ద్వారా స్నేహం, ప్రేమ వంటి వాటిని నమ్మొద్దు. మీ వ్యక్తిగత వివరాలను ఇతరులతో పంచుకోవద్దు. ఇంట్లో అయినా ఒంటరిగా ఉండాల్సి వస్తే తప్పనిసరిగా అవసరమైన భద్రతా ఏర్పాట్లు చేసుకోవాలి. రాత్రిపూట ఒంటరిగా ప్రయాణాలు, పార్టీలు వద్దు. తప్పనిసరి పరిస్థితుల్లో వెళ్లాల్సి వచ్చినా ఎవరో ఒకరి సహాయం తీసుకోండి. ర్యాగింగ్, టీజింగ్, ప్రేమ అంటూ ఎవరైనా వెంటపడుతున్నా, మీతో తప్పుగా ప్రవర్తిస్తున్నా, అసభ్యకరమైన సందేశాలు, మాటలు, చేష్టలతో విసిగిస్తున్నా ఏ మాత్రం అలసత్వం ప్రదర్శించొద్దు. ఏదో ఒకరోజు ముప్పు కలిగించవచ్చు. మీ పై అధికారులు, టీచర్లు లేదా కుటుంబ సభ్యులకు ఆ విషయం చెప్పి తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఇక తల్లిదండ్రులకు కొన్ని ముఖ్యమైన సూచనలు. చాలామంది తమ పిల్లలకు రక్షణ కల్పించడం ఒక్కటే విధి అనుకుంటారు. వాళ్ళు ఫోన్లలో ఏం చేస్తున్నారో, వారి స్నేహితులు ఎలాంటివారో గమనిస్తూ ఉండాలి. మానసికంగా ఏవైనా మార్పులు కనిపిస్తున్నప్పుడు చూసి చూడనట్లు వదిలేయొద్దు. కౌమారంలోకి అడుగుపెట్టినప్పటి నుంచి వారిలో కొత్త మార్పులు, కోరికలు పక్కదారి పట్టించొచ్చు. పరిస్థితిని గమనించి మానసిక నిపుణులను కలవడం మంచిది. చిన్నప్పటి నుంచి పిల్లలకు నైతిక ప్రవర్తన, నియమావళి అలవాటు చేయాలి. లైంగిక విద్యపై అవగాహన కల్పించాలి. అలానే ఆడపిల్లలకి మాత్రమే హద్దులు చెప్పడం సరిపోదు. అబ్బాయిలు అమ్మాయిలతో ఎలా మెలగాలో, వారి ఆత్మాభిమానాన్ని దెబ్బతీయకుండా ఉండేందుకు వారెలా మారాలో కూడా చెప్పాలి. పిల్లలందరికీ గుడ్ టచ్, బ్యాడ్ టచ్ గురించి చెప్పాల్సిందే. లేదంటే వ్యక్తిగత శరీర భాగాలపై చేతులు వేయడం, బలవంతం చేయడం, లైంగిక చర్యకు ప్రేరేపించడం, ప్రేమ పేరుతో లొంగదీసుకోవడం లాంటివి చేయవచ్చు. అలా చెప్పటం వల్ల వాటిని ముందే పసిగట్టి తప్పించుకోగలుగుతారు. ఒంటరిగా పిల్లల్ని వదిలేయొద్దు. పిల్లల బాధ్యత ఎవరికి అప్పగించినా, వారు ఎంత దగ్గరి వారైనా సరే వారిపై ఓ కన్నెయ్యాల్సిందే. కొన్నిసార్లు చిన్నారులు ఎవరినైనా చూసినప్పుడు భయపడుతూ ఉంటారు. అలా ఎవరినైనా చూసి చిన్నారులు భయపడుతున్నా, చదువులో వెనకబడినా, దేనికైనా ఆందోళన చెందుతున్నా పట్టించుకోకుండా తీసిపారేయొద్దు. ఖచ్చితంగా గమనించి చూడాల్సిందే. తగిన చర్యలు తీసుకోవాల్సిందే. పొరపాటున మన పిల్లలే బాధితులైతే వారిని కొట్టడం, తిట్టడం సరికాదు. ముందు ఉపశమనం కలిగించే చర్యలు తీసుకోవాలి. ఎలాంటి విపత్కర పరిస్థితి ఎదురైనా సరే మీతో పంచుకునే చనువు వారికి ఇవ్వాలి. పిల్లలకే కాదు, మహిళలందరికీ ఆత్మరక్షణ విద్యలు అవసరం. స్వీయ సంరక్షణ పద్ధతులు మిమ్మల్ని ప్రమాద స్థితిలో ఆదుకుంటాయి. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా పిల్లలకు కరాటే వంటి విద్యలను నేర్పించాలి. అంతేకాకుండా పెప్పర్ స్ప్రే, ఇతర రక్షణ పరికరాలను వెంట ఉంచుకోవడం చాలా మంచిది. ఇక ఈ విషయంలో సైకాలజిస్టులు ఏం చెప్తున్నారో విందామా?
మెదడులో డోపమైన్ అనే రసాయనం, టెస్టోస్టిరాన్, ఇతర హార్మోనుల ఇంబ్యాలెన్స్ వల్ల కొందరిలో విపరీతమైన ప్రవర్తనలు కనిపించొచ్చు. ఉదాహరణకు పారాఫీలియా సమస్య ఉన్నప్పుడు అసాధారణ లైంగిక కోరికలు కలిగి ఉంటారు. అలానే ఫీడోఫీలియాతో బాధపడే వ్యక్తులకు పసిపిల్లలపై లైంగిక కోరికలు ఉంటాయి. నెక్రోఫీలియా కలిగిన వారు చనిపోయిన శవాలపై లైంగిక వాంఛ కలిగి ఉంటారు. ఇలాంటి వారందరికీ కూడా మానసిక చికిత్స అవసరమంటున్నారు సైకాలజిస్టులు. ఇక సామాజిక కార్యకర్తలు కూడా ఏం చెప్తారో విందాము. రోజు రోజుకి అఘాయిత్యాలు పెరుగుతున్నాయి. వాటి నుంచి మనల్ని మనమే కాపాడుకోవాలి. ప్రతి ఆడపిల్ల ఆత్మరక్షణ విద్యలు నేర్చుకోవాలి. ఎంత సొంత వారైనా సరే గుడ్డిగా నమ్మొద్దు. ఎవరికైనా చెబితే ఏమవుతుందో అనే భయాన్ని వదిలి మీకున్న సందేహాలను సన్నిహితులతో పంచుకోండి. అప్పుడే మీరు ఆ సమస్య నుంచి బయటపడతారు అని అంటున్నారు. ముఖ్యంగా పిల్లలు చదువుకునే వయసులో ఇంట్లో గడిపే సమయం కంటే ఎక్కువ సమయం స్కూల్లో, కాలేజీలలో గడుపుతుంటారు. అలాగే తల్లిదండ్రులతో గడిపే సమయం కంటే స్కూల్లో, కాలేజీలలో గురువులతోనే ఎక్కువ సమయం గడుపుతూ ఉంటారు. కాబట్టి టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్న టీచర్స్కు బాధ్యత మరింత ఎక్కువగా ఉంది. చదువు చెప్పడం ముఖ్యమే, కానీ స్టూడెంట్స్కు కొంత సమయం కేటాయించి అన్ని విషయాలలో వారికి కౌన్సిలింగ్ ఇవ్వాలి. జీవితంలో ఎదురయ్యే రకరకాల సమస్యలను ఎలా ఎదుర్కోవాలో వారితో చర్చించాలి. ఇంట్లో తల్లిదండ్రులతో చెప్పుకోలేని సమస్యలను వారికి ఇష్టమైన టీచర్తో చెప్పుకుంటూ ఉంటారు. వారు తగు రీతిలో స్పందించి సరి అయిన పరిష్కార మార్గాలను సూచించాలి. విన్నారుగా, భద్రం తల్లి వెనుక తల్లిదండ్రుల బాధ్యత, సైకాలజిస్టుల బాధ్యత, సామాజిక కార్యకర్తల బాధ్యత, అంతేకాదండోయ్ ముఖ్యంగా గురువుల బాధ్యత ఎక్కువగా ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ బాధ్యతను సక్రమంగా నిర్వహించినట్లయితే ఆడపిల్లలందరూ కూడా భద్రంగానే ఉంటారు. మరి ఓకే ఫ్రెండ్స్, ఇది మీకు నచ్చినట్లయితే మరిన్ని మంచి మంచి అంశాలను వినడానికి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతసేపు ఓపిగ్గా విన్నందుకు, చూసినందుకు thank you friends, thank you very much.